భలే బాగుంటుందండి ఈ మెంతికాయ, చాలా బాగుంటుంది అనమాట. సింపుల్గా చేసేసుకోవచ్చు, ఒక కాయో రెండు కాయలు అట్లాగా. ఇప్పుడు మనకు సీజన్గా మామిడికాయలు పుల్లటికాయలు దొరుకుతున్నాయి కదా, మనము నిలవ పచ్చడి పట్టుకునే వరకు ఇది మనం చక్కగా వాడుకోవచ్చు అనమాట. ఒక కాయని నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను.
ఈ ముక్కల్లో
నేను నాలుగు స్పూన్ల నిండా కారం వేసుకుంటున్నానండి. త్రీ మ్యాంగోస్ కారం అయితే చాలా బాగుంటుంది ఇలాంటి పచ్చళ్ళు పట్టుకోవడానికి. మూడు స్పూన్లు వచ్చేసి నేను ఇక్కడ సాల్ట్ వేసుకుంటున్నాను. నాలుగు స్పూన్లు కారం వేసుకున్నాను, మూడు స్పూన్లు సాల్ట్ వేసుకుంటున్నాను. అదేవిధంగా మెంతుల్ని చక్కగా డ్రై రోస్ట్ చేసుకుని మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత పౌడర్ చేసేసుకుంటాం, అది రెండు స్పూన్లు యాడ్ చేసుకున్నాను. మనం దీంట్లో అసలు ఆవపిండి ఇలాంటిది వాడమండి, ఓన్లీ మెంతి పిండి. చేతితో మనం చక్కగా ముక్కలన్నింటినీ రబ్ చేస్తూ మసాలా దానికి పట్టేలాగా మిక్స్ చేసుకుంటాం అనమాట. ఈ లోపు ఆయిల్ని కాసుకుని పెట్టేసుకుంటామండి. ఆయిల్లో నేను కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి డబ్బులు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా కొద్దిగా ఒక ఐదారు గింజలు మెంతి గింజలు వేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకుని ఇదంతా కలుపుకునే లోపు, ఈ ప్రాసెస్ అయ్యేలోపు అది చల్లారి ఉంటుందండి. దాన్ని పూర్తిగా చల్లారిన తర్వాతనే యాడ్ చేసుకుంటాము. మీకు పోపు అవసరం లేదంటే కనుక మీరు డైరెక్ట్గా నువ్వుల నూనె యాడ్ చేసేసుకోవచ్చండి. ఇక్కడ నువ్వుల నూనె యాడ్ చేయట్లేదు because చాలా తక్కువ కదా, తక్కువ క్వాంటిటీ, జస్ట్ మన జిహ్వ చాపల్యం తీర్చుకోవడానికి మాత్రమే కాబట్టి నిలవ పచ్చడి మనం పట్టుకునే వరకు జస్ట్ చిన్న చిన్న క్వాంటిటీస్లో ఈ విధంగా పట్టుకుని అప్పటికప్పుడు ఎంజాయ్ చేస్తామన్నమాట. మొత్తం మిక్స్ చేసేసుకున్నాము, మనం మెంతికాయ రెడీ అయిపోయిందండి. అప్పటి నుంచే తినటం మొదలు పెట్టచ్చు. బట్ మూడు రోజులు చక్కగా మగ్గితే ఆ పులుపు అంతా ఆ పచ్చళ్ళలోకి వచ్చి భలే బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత సింపుల్గా చేసేసుకోవచ్చు మెంతికాయ, డెఫినెట్గా ట్రై చేసి చూడండి.
వేడి వేడి అన్నంలో ఇది వేసుకుని తింటుంటే అద్భుతంగా ఉంటుందండి.